హాయ్ అండి, అందరికీ నమస్తే. ఏంటా అని చూస్తున్నారా? మీ సైడ్ ఏమంటారో తెలియదు కానీ మా సైడ్ అయితే ఆవిరి కట్టి కుడుములు అంటాము. గంగమ్మ తల్లికి ఎంతో ఇష్టకరమైన ప్రీతికరమైన కట్టి కుడుములండి. ఆవిరితో కట్టి కుడుములు ఇవి చాలా బాగుంటాయి. అమ్మవారికి పొంగళ్ళు పెట్టినప్పుడు ఇంటి దగ్గర పొంగల్ ఇంటి దగ్గర గంగమ్మకు పెట్టుకుంటాం కదండి తలిగి వేసి, అప్పుడు మేము అయితే ఇలా చేసి పెడతాము. ఈ కుడుములు చేస్తామన్నమాట. చాలా బాగుంటాయి, ఈజీగా చేసుకోవచ్చు. మనకి బియ్యం పిండి ఉండాలి కానీ తొందరగా చేసుకోవచ్చు అనమాట. విత్ ఇన్ టెన్ మినిట్స్లో రెడీ అయిపోతాయి ఇవైతే. పిల్లల దగ్గర ఇచ్చినా కూడా హ్యాపీగా పెట్టేస్తారనమాట వీటిని. ఇప్పుడు ఎలా చేసుకోవాలో చూద్దామా? నేనైతే ముందుగా వన్ కేజీ బియ్యం అయితే తీసేసుకున్నానండి. వాటిని నైట్ అంతా నానబెట్టేసుకున్నాను. ఇదిగోండి, వన్ కేజీ బియ్యం తీసుకున్నాను. నైట్ అంతా నానబెట్టేసుకొని పొద్దున్న లేసి వాటర్ అంతా వంచేసి ఒకసారి మళ్ళీ నీట్గా కడిగేసుకొని ఇలా ఒక కాటన్ క్లాత్ తీసుకొని బాగా పల్చగా ఇలా వేసుకుంటున్నాను. పలుచగా ఇలా వేసుకోవాలండి. చెమ్మ సగం ఆరిపోయే వరకు అలా ఆరబెట్టేసుకోవాలి. ఫ్యాన్ కింద, ఎండలో పెట్టకూడదు, ఫ్యాన్ కింద మాత్రమే పెట్టుకోవాలి నీడ పట్టున. చూసారా, మందంగా వేయకూడదండి, త్వరగా పీల్చుకోదు చెమ్మ అనేది, పల్చగా వేసుకోవాలి. వన్ కేజీ అండి ఇవైతే బియ్యము. నైట్ అంతా నానబెట్టేసుకున్నాను, బాగా మెత్తగా నానిపోయాయి. ఉన్న బియ్యం అంతా కూడా ఇలా వేసుకుంటున్నాను. నీట్గా వాటర్ అంతా వంచేసుకున్నాక ఇలా పల్చగా పరుచుకోవాలి. నెరుపుకోవడం అంటాం మేము, మీ సైడ్ ఎలా అంటారో తెలియదు. మా తిరుపతిలో అయితే మేము పల్చగా నెరుపుకోవాలి అంటాం అన్నమాట. ఇలా చేసుకోవాలండి. అందులో ఉన్న చెమ్మంతా సగం వరకు బాగా ఆరిపోవాలి. ఈ విధంగా అండి. ఎక్కువసేపు అయితే ఆరబెట్టకూడదు, అలా అని బాగా డ్రై అయిపోయే వరకు పెట్టకూడదు. కాస్త ఎండితే చాలండి. మధ్య మధ్యలో ఒకసారి కలుపుకుంటూ ఉండాలి. పై బియ్యం కిందకి, కింద బియ్యం పైకి వచ్చేట్టుగా అలా నెరుపుకుంటూ ఉండాలి మధ్య మధ్యలో ఒకసారి. ఫ్యాన్ కింద పెట్టామంటే ఒక ఫైవ్ మినిట్స్లో అయిపోతుంది. దాన్ని అయితే నేను పిండి కొట్టించుకొచ్చుకున్నానండి బయట. ఇప్పుడైతే మందంగా ఉండ పెనం పెట్టేసుకొని పెనంలోకి అయితే పిండి వేసుకున్నాను కావలసినంత వరకు. బాగా వేపుకోవాలండి. సిమ్లోనే పెట్టుకోవాలి మంట, హైలో పెట్టుకోకూడదు. సిమ్లో పెట్టుకొని బాగా ఇలా కలబెడుతూ ఉండాలండి. మనం అలా ఒక్క సెకండ్ అలా అటు ఇటు వెళ్ళినా కూడా కింద అడుగట్టేస్తుంది, మళ్ళీ పిండి అనేది నల్లగా అయిపోతుంది. కలుపుతూ ఉండాలన్నమాట అటు ఇటుగా.
పిండిలో ఉన్న చెమ్మంతా పోయి బాగా డ్రై అయిపోవాలి. పిండి అనేది ముద్దగా రాకుండా పొడి పొడిగా రావాలన్నమాట. ఇదిగో చూడండి, ఇలా ముద్దగా లేకుండా మనం వేపే కొద్దీ పొడి పొడిగా వచ్చేస్తుంది. పచ్చివాసన అనేది పోతుందండి. వేపేటప్పుడే మనకి ఆ స్మెల్ అనేది తెలుస్తుంది, బియ్యపిండి స్మెల్. అదంతా స్మెల్ వచ్చింది అంటేనే ఇంకా అక్కడికి సగం వేగిపోయినట్టు అనమాట పిండి. తర్వాత ఒక వన్ మినిట్ పాటు అలా వేపుకునేసి దింపేసుకోవచ్చు. చాలా మంచి వాసన వస్తుందండి పిండి వేగేటప్పుడు. ఇలా కలుపుతూనే ఉండాలన్నమాట. కొంచెం టైం పట్టుద్దండి. ఇప్పుడు చూడండి, సన్నపాటి ఉంటలు వచ్చాయి కదా పిండిలో, అవంతా కూడా నున్నగా అయిపోయిందంటే మనకి పిండి వేగిపోయినట్టు లెక్క అనమాట. ఇదిగో చూడండి, పొడి పొడిగా పడుతుంది కదా, ముద్దగా ఒకసారిగా పడకుండా కొంచెం రాలినట్టు పడుతుంది కదండి. అంటే ఇప్పుడు పిండి బాగా వేగింది. ఇదిగో చూడండి, ఒక వరుసలాగా వస్తుంది కదండి గెంటితో అలా అన్నప్పుడు. ఇప్పుడు మనకి పిండి వేగిపోయింది, పక్కకు దించేసుకుందాము. కొద్దిగా సాల్ట్ అయితే వేసుకుంటున్నానండి. పిండిలోనే సాల్ట్ వేసుకున్నాం అంటే మొత్తం బాగా మిక్స్ అవుతుంది కదా. సాల్ట్ వేసుకొని ఒకసారి బాగా ఇలా కలిపేసుకుంటున్నాను మొత్తం కలిసేట్టుగా. హాఫ్ కేజీ పిండి తీసుకున్నానండి నేను కేజీ బియ్యంలో అయితే. ఇదిగోండి, బెల్లం అయితే నేను ముందుగానే ఒక వన్ అవర్ ముందు నానబెట్టేసుకున్నాను. బాగా ఇలా చిన్నదిగా అయిపోయింది, నలిపితే నలుగుతుంది, మెత్తగా ఉంది కదండి. నానిపోయి బాగా నలిపేసుకునేసి మనం టీ వడగట్టేటివి ఉంటాయి కదండి స్టీల్ టైప్లో, వాటిని తీసుకొని ఒకసారి వడగట్టేసుకుందాము. ఇందులో ఏమైనా ఇసుక, చెరుకుది ఏదైనా పొడి ఉన్నా కూడా మొత్తం పోతుంది, మనకి పైన వచ్చేస్తుంది కదా. చూడండి, బాగా నలుపుకునేసేయాలి ఇలా. ఇప్పుడైతే ఈ పిండిలోకి డైరెక్ట్గా వేసుకుంటున్నాను పెనంలోనే నేను. ఇదిగో చూడండి, ఇలాంటిది ఒక గంటె తీసుకొని వడగట్టేసుకుంటున్నాను. అదిగో చూసారా, సన్నపాటిది వచ్చింది కదండి. మనం అలాగే వేసామంటే మళ్ళీ తినేటప్పుడు అలా తగులుతూ ఉంటుంది ఇసుక అలా ఏమన్నా ఉంటే కానీ. ఒకసారి వడగట్టేసుకున్నామంటే నీట్గా ఉంటుంది కదా. ఇప్పుడు వీటిని బాగా కలుపుకోవాలండి. కొద్ది కొద్దిగా వేసుకోవాలి వాటర్ అయితే, అదే బెల్లం నీళ్ళు. బియ్య పిండికి ఎప్పుడు కానీ బెల్లం నీళ్ళు జాగ్రత్తగా వేసుకోవాలండి. మనకి పిండి దండిగా ఉంది కదా అనేసి బెల్లం నీళ్ళు దండిగా వేసుకున్నామంటే అది పుర్రైపోతుంది. చూసుకొని కొద్ది కొద్దిగా వేసుకోవాలి, సరిపోదు అనుకుంటే వేసుకోవాలి. వేడిగా ఉంది కదండి, అందుకని నేను గరిటెతో కలుపుతున్నాను. వేడి మీదే కలిపేసామంటే మనకి కుడుములు అనేటివి బాగా వస్తాయన్నమాట. ఇప్పుడు సరిపోలేదు కదా, మళ్ళీ కొంచెం ఉన్నది ఉంచుకుంటున్నాను. ఇదిగోండి, కట్టి కుడుములండి, బియ్యం పిండి ఆవిరి కట్టి కుడుములు ఇవి. కొద్దిగా ఎలాచీ పౌడర్ వేసుకుంటున్నాను. సాల్ట్ వేసినప్పుడే వేయాలి, నేను మర్చిపోయాను, ఇప్పుడు వేస్తున్నాను. అది ఫ్లేవర్ కోసం అండి, చాలా బాగుంటుంది కదా స్మెల్ అనేది. తినేటప్పుడు కూడా ఆ ఫ్లేవర్ అలా తగులుతూ ఉంటుంది మనకి, చాలా బాగుంటుంది. ఇప్పుడైతే పిండి చాలా వరకు చల్లారింది. కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు ఇంకా నేను చేతితో కలిపేసుకుంటున్నాను. ఈ విధంగా కొద్ది కొద్దిగా అలా తీసేసుకొని కలుపుకునేసేయాలి. మనకి పిండి క్వాంటిటీ అనేది ఇలా రావాలన్నమాట. ముద్ద చేసినామంటే అలా రావాలి కరెక్ట్గా. మనం చపాతీకి ఎలా అయితే కలుపుకుంటామో ఆ మాదిరిగా కలుపుకోవాలన్నమాట. ఇదిగో ఇదిగో చూసారు కదండి, చపాతీకి అయితే గోధుమ పిండి ఎలా కలుపుకుంటామో మనం బియ్యం పిండి కూడా బెల్లం నీళ్ళు వేసుకొని ఆ మాదిరిగా కలుపుకోవాలి. ఇదిగో చూడండి, బాగా మెత్తగా వచ్చింది కదా. ఒక టూ త్రీ మినిట్స్ అలా పక్కకు పెట్టేసుకొని మనం కుడుములు చేసుకోవచ్చు. ఇలా ఈ మాదిరిగా రావాలన్నమాట. కరెక్ట్గా వచ్చింది కదండి. ఇప్పుడు ఇప్పుడు మనము కుడుములు చేసుకుందాము. బాగా ఒకసారి కలుపుకునేసి టూ మినిట్స్ అయిపోయింది చూడండి. ఇలా గుండుగా చేసుకొని మళ్ళీ సైడ్కి అదుముతున్నా నేను. అమ్మవారికి పెట్టాలి కదండి, కొంచెం పెద్ద సైజులోనే చేస్తున్నాను. నీట్గా మనం అలా అదిమామంటే మన వేలి ముద్రలు అనేటివి అలా రావాలన్నమాట. వాటిని కట్టి కుడుములు అంటాము. వినాయక స్వామికి అయితే మనం పూర్ణపు కుడుములు పెట్టుకుంటాం కదండి, ఉండ్రాళ్ళవి. గంగమ్మ తల్లికేమో ఇలా కట్టి కుడుములు అంటే ఇష్టం అన్నమాట. ఇప్పుడైతే ఇది ప్రమిదలు చేసుకుంటున్నానండి. గంగమ్మకు పెట్టినప్పుడు సాయంత్రం పూట ఇంట్లో గంగమ్మకు పెడతామండి. అప్పుడు తలిగిలోకి ఒక మూడు ప్రమిదలు అయితే చేసుకుంటున్నాను. అన్నం పెట్టాక ఈ మూడు ప్రమిదల్లో నెయ్యి కానీ ఆయిల్ కానీ వేసి ఒత్తులు వేసి దీపాలు పెడతాము. మా సైడ్ అలా చేస్తామండి మేము. మూడు ప్రమిదలు అయితే చేసుకుంటున్నాను. ఇలా లడ్డూలాగా చేసుకొని సెంటర్లో హోల్ పెట్టేసుకోవడమే అనమాట. చాలా ఈజీ ఇవి. పిల్లలు కూడా హ్యాపీగా ఆడుతూ చేస్తారండి ఇచ్చామంటే. మీకు చూపిస్తాను తర్వాత మా బాబు చేసినటివి. నేనైతే ఇలా లావుగా చేశాను కదండి. ఫస్ట్ ట్రిప్కి అమ్మవారికి అని చెప్పి నేను చేసుకున్నాను. ఇవన్నీ ఒక ట్రిప్ పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడు ఇంట్లో ఇడ్లీ పాత్ర ఉంటుంది కదండి, అందులో కొంచెం వాటర్ వేసుకున్నాను చూడండి. స్టవ్ వెలిగించుకొని మీడియం ఫ్లేమ్ పెట్టేసుకున్నాను. వాటర్ వేసుకొని మనం ఇడ్లీ పెట్టేసుకునే గిన్నె పాత్ర తీసేసుకొని ప్లేటు ఒక తెల్లది క్లాత్ ఏమన్నా తీసేసుకోండి, కాటన్ క్లాత్ బాగా చెమ్మ చేసి తీసుకోండి. దాన్ని ప్లేట్ మీద పరిచేసుకొని మనం చేసుకున్న కుడుములన్నీ లైన్గా పెట్టేసుకుందాం అందులో.
ఈ విధంగా పెట్టేసుకుందాము లైన్గా. ఒకదాని మీద ఒకటి పెట్టామంటే అవి ఉడికేసరికి అంటుకునేస్తాయండి. అందుకని కొంచెం అలా గ్యాప్ ఇచ్చి పెట్టి ఇలా చుట్టూ క్లాత్ అయితే కప్పేసుకుందాము. ఎందుకంటే ఆవిరితోనే ఉడకాలి కదా, ఆవిరి బయటికి రాకూడదు. అందుకని ఇలా క్లాత్ కప్పేసుకుంటున్నాను. తర్వాత ప్లేట్కి సెంటర్లో పట్టేసుకొని చిన్నగా అలా పెట్టేసుకుంటున్నాను పాత్రలో. ఇప్పుడు ప్లేట్ పెట్టేద్దాము. మీడియం ఫ్లేమ్ పెట్టుకొని ఒక టెన్ మినిట్స్ అలా పెట్టామంటే మనకు కుడుములు రెడీ అయిపోతాయి. చూసారా, ఆవిరి వస్తుంది బయటకి, తెలుస్తుందా అండి? ఆవిరి వస్తుంది అంటే ఉడికిపోయినట్టే లెక్క. ఆ ఆవిరితోనే మనకి పైన కుడుములు అయితే ఉడుకుతాయన్నమాట. స్టవ్ కట్టేసుకున్నాను. ఒకసారి ప్లేట్ తీయేద్దాము. చూసారా, చాలా బాగుంటాయండి ఆవిరితో కట్టి కుడుములు. హెల్దీ కుడుములు కూడా కదండి చిన్నపిల్లలకి, అందులోనూ ఆడపిల్లలకైతే మంచి బలం వస్తుంది ఇలాంటి ఆవిరితో చేసినవి పెట్టామంటే. ఇందులో మనం షుగర్ ఏమి వేయలేదు కదండి, చాలా బాగుంటాయి. ఇదిగోండి, ఇందులో సన్నగా ఉన్నవన్నీ మా బాబు చేశాడు. నేను దేవుడికి పెట్టుకుంటూ ఉండి మిగిలిందంతా బాబు దగ్గర ఇచ్చాను కుడుములు చేయమని చెప్పి. ఆ సన్నగా ఉన్నవన్నీ బాబు చేశాడనమాట. ఒకటైతే నేను చూపించానండి ఇలా చేయాలి అని. మన చేయప్పుడు పెద్దగా వస్తుంది కదండి, లావుగా చేశాను. బాబు సన్నగా చేశాడు చూసారా. అలా సన్నగా చేసినా కూడా లోపలంతా బాగా ఉడుకుతుందండి. పచ్చి అదే పచ్చిగా లేకుండా నీట్గా ఉడుకుతుందనమాట. ఇదిగో చూడండి ఎంత మెత్తగా ఉన్నాయో. పెద్దవాళ్ళు చిన్నవాళ్ళు అందరూ ఇష్టంగా తింటారు ఈ కుడుములు. హెల్దీ కుడుములు కూడా అండి, ఆరోగ్యానికి మంచిది. ఇదిగోండి, నేను గంగమ్మకైతే చీర జాకెట్ పెట్టి ఇలా పళ్ళెం పెట్టేశాను అమ్మవారికి నైవేద్యము. ప్రమిదలు చేశాను కదా, అక్కడ చూడండి అన్నం మధ్యలో ఒక మూడు ప్రమిదలు అయితే వెలుగుతున్నాయి కదండి, అదనమాట. జై గంగమ్మ తల్లి. తర్వాత ఈ పళ్ళెం తీసుకెళ్ళి సాకుల వాళ్ళకి ఇచ్చేస్తాము. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.